హాయ్ అండి, ప్రీవియస్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. పైపింగ్ వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ అండి. అంటే మనకి హెమ్మింగ్ మెథడ్ అనమాట. ఎందుకు ఇలా చేశానంటే శారీలోంచి కట్ చేసిన క్లాత్ ఇచ్చారు మనకి, అది బాగా పోగులు బయటకు వస్తున్నాయి. అలాంటి వాటికి మీరు ఇన్విజిబుల్ పైపింగ్ చేసుకోవాలి, లేదంటే పాడైపోతుందండి. ఇక్కడ చూసారు కదా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్. ఎందుకంటే వీళ్ళకి హైట్ ఉంది కానీ చెస్ట్ మాత్రం ఎక్కువ లేదనమాట. అందుకని ఎక్కువ అంటే మరి వీళ్ళ సైజుకి తగ్గట్టు లేదు, అందుకనే హైట్కి తగ్గట్టు మనకి పైకి వచ్చింది. లేదంటే హైట్కి తగ్గట్టు ఉంటే మళ్ళీ లూజ్ వచ్చేస్తుంది అనమాట ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అనేది. సో హ్యాండ్ కూడా ఇన్విజిబుల్ అయితే వేసానండి. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ పెట్టుకోండి. పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా చక్కగా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని రెడీ చేసుకోండి. ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్ అండి. ఏ షేప్ బెల్ట్ మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో, ఏ షేప్ బెల్ట్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది ఇలాగా పాదం వైపు పెట్టేసుకోండి. పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ క్లోజ్ చేసుకుని కార్నర్గా కుట్టు వేసేసుకోండి ఇలా కార్నర్కి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ నేను డాట్స్ వేసేసుకున్నాను. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కాబట్టి ఈరోజు ఈ వీడియో స్కిప్ చేస్తున్నాను. దీనికి ఏ ఏ షేప్ కరెక్ట్గా వస్తుందో చూసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఈ ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఓకేనా? ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎప్పుడైనా మీకు బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉంది అంటే వీళ్ళ హైట్ తగ్గట్టు చెస్ట్ లేదనమాట. అంటే చాలామంది చెప్తూ ఉంటారు కదా, బ్యాక్ పార్ట్ ఆధారంగా రెండు ఇంచులు ఫోల్డింగ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలని. అలా చేయకూడదండి. చేస్తే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోతుంది అనమాట. రెండవ షేప్ బెల్ట్ రెండవ షేప్ బెల్ట్ కూడా సేమ్ అంతే, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్నలాగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లోపల లైనింగ్ అంతా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట, ఈ ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ అంతా. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వస్తుంది. దీనికోసం నేను ఏం చేశానంటే మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, ఈ రెండింటిని తీసుకున్నాను. ఎప్పుడైనా సరే లైనింగ్ క్లాత్ ఒక్కటే తీసుకున్నా పర్లేదు, కానీ ఒరిజినల్ క్లాత్ ఒకటే మాత్రం తీసుకోకూడదు. అడుగు భాగంలో పెట్టేసుకోండి ఇలాగా ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకుని ఇలా నీట్గా అడుగు భాగంలో పెట్టేసుకుని దీనిపైన ఈ లైనింగ్ పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అదే ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ పెట్టుకుని అడుగు భాగంలో ఇలా ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. దీనిపైన ఒకసారి ఉక్సు పట్టి పైన కాజా పట్టి పట్టి పెట్టుకుని చూసుకోవాలన్నమాట. పట్టి కుట్టే ముందు ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడే అడ్జస్ట్ చేసేయచ్చు. సో నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నానండి. ఓకేనా? లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి ఉక్సు పట్టీకి. కొంచెం పొడుగు తక్కువ అయితే జాయింట్ వేసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెడతాం మనం, అందుకుని. ఇప్పుడు ఇలాగా పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టాలి. ఇలాగా ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. ఇలా చక్కగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇదంతా చక్కగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేసేయండి ఇలాగా. ఓకేనా? దీనిపైన ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుని సగానికి దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చింది చూసుకోవాలి. ఎందుకంటే పట్టి అతకడానికి ఎంత అయితే ఖర్చు కావాలో అంతే ఉంచుకోవాలి, ఇంకా అంతకు మించి ఎక్కువ కాదు. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. తీసేసుకుని స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. జాయింట్ చేసుకున్నాం మనం. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని పైనుంచి కుట్టాలండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ ఇలా పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా పైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి, సరిపోతుంది. ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టుకుంటే పైకి ఎత్తినట్టు రాదు. మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఒకటి. ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు హ్యా లూజును మొత్తం నడుము దగ్గర లూజ్ అంతా కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలండి. ఇలా మొత్తం కూడాని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ రావాలన్నమాట. ఇప్పుడు షోల్డర్స్ని ఎలా జాయిన్ చేస్తాను చూడండి. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి. మళ్ళీ నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వండి. ఫస్ట్ స్టిచ్ స్ట్రేట్గా వేస్తాము, రెండో కుట్టు నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇస్తాం. అప్పుడే భుజాలు జారవు, లేదంటే పైకి ఎత్తినట్టు రాదు ఉబ్బెత్తుగా.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు నాకు హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ వేస్తున్నాను అనమాట. ఇలాగైతేనే కుదురుతుందండి. ఇన్విజిబుల్ పైపింగ్ వేసినా కూడా సెట్ అవ్వదు, ఎందుకంటే కొంచెం క్లాత్ పలచకుంది ఒరిజినల్ క్లాత్, లోపల ఉన్న మన పైపింగ్ క్లాత్ అనేది కనిపిస్తుంది అనమాట. అందుకని హెమ్మింగ్ మెథడ్లో చేసుకోవాలి. అయినా మనకి స్ట్రైట్గా ఉన్న క్లాత్ని కట్ చేసామండి శారీలోంచి. సో అలాంటప్పుడు మనకి ఇన్విజిబుల్ పైపింగ్ హెమ్మింగ్ మెథడ్లోనే వేసుకోవాలి, ఓకేనా. శారీలోంచి కట్ స్ట్రైట్ పీస్ తోటి మీరు పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే హెమ్మింగ్ మెథడ్లోనే వేసుకోవాలి, లేదంటే సరిగ్గా రాదు మీకు. ఇప్పుడు ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని పెట్టేసుకుని నీట్గా కుట్టేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ కూడా అంతే, ఒక పీస్లో ఉన్న క్రాస్, నాకు కొంచెం క్లాత్ తక్కువ ఉంది కాబట్టి జాయింట్లు ఎక్కువ పడ్డాయి. మీకు క్రా క్లాత్ తక్కువ ఉంటే జాయింట్లు అనేది ఎక్కువ పడవన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను. కొంచెం క్లాత్ కట్ చేసుకుని హ్యాండ్కి వేస్తాను. మీకు ఆల్రెడీ తెలుసు కదా హ్యాండ్కి ఎలా వేస్తారు ఇన్విజిబుల్, చాలా ఈజీయే. ఇది మాత్రం మీకు చూపిస్తాను. ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకుని నాకు పొడుగు సరిపోలేదండి, మళ్ళీ జాయింట్ వేసాను అనమాట. అలా ఇలా జాయింట్ వేసేసాను. జాయింట్ వేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే తీసేసుకోండి. ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని మధ్యలో పెట్టేసుకోండి. ఇలా ఒక చిన్న నాట్ అయితే వేసేసుకోండి. వేసేసుకుని ఇలా మధ్యలో పెట్టేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడాలన్నమాట. ఇలాగా ఇలా చక్కగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకోవాలి. ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. చక్కగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మొత్తం మనకి ఎంత పొడుగైతే కావాలో అంత పొడుగు. సో నేనైతే రెడీ చేసేసుకున్నాను మొత్తము. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా క్రాస్గా తీసుకున్నాం కదా, దీన్ని మనకి చేతి వాళ్ళని బట్టి ఎటైతే వస్తుందో చూసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇటువైపుకి పెట్టాను, ఎడమ చేతి వైపు పెట్టాను. అంటే జాయిన్ చేసిన పీస్లు మన వైపుకు ఉండాలి, ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. అడుగు భాగంలో ఉన్న ఆ క్లాత్ ఉంది కదా, అది వచ్చేసి ఎడమ చేతి వైపుకు ఉండాలి. ఈ రెండింటిని జాయిన్ చేసేసుకున్నాను ఫస్ట్. అదే మీరు నెక్ మీద కుట్టుకునేటప్పుడు జాయిన్ చేసుకుంటే కొంచెం సాగిపోతుంది అనమాట నెక్ మనకు తెలియకుండానే. అందుకనే ముందు ఇదే చేసుకోండి. ఇలాగా ఇలా జాయిన్ చేసేసుకుని మొత్తం సాగదీయకండి. మనది కింద ప్లే మనకి స్ట్రైట్ క్లాత్ అయినా పైన మాత్రం మనకి క్రాస్ కటింగ్ కదా సాగిపోతుంది అనమాట. సాగదీయకుండానే మీరు చూసుకోవాలి. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా మీకు ఎంత కావాలో పొడుగు ఖర్చులతో కలిపి తీసుకోండి. మళ్ళీ తక్కువైతే మాత్రం జాయింట్లు వేయకూడదు, అస్సలు బాగోదు. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఇదంతా చక్కగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అర్థమైంది కదండి. ఈ వీడియోలో మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే, ఫస్ట్ పైన చూసారు కదా ఫస్ట్లో వీడియో, మా బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంది, అది వచ్చేసి చెస్ట్ వల్లే అనమాట. ఇక్కడ చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసుకోండి. సో మీకు అంతగా ఇబ్బందిగా ఉంటే ఒక మార్కింగ్ వేసుకోండి, ఖర్చు ఎంత కావాలో అంత మార్కింగ్ వేసుకోండి. నాకైతే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను మార్కింగ్ అనేది వేసుకోవట్లేదు. ఇక్కడ ఎక్కడ సాగదీయకుండా ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నార్మల్ పాదంతోనే వచ్చేస్తుందండి, పన్నెండవ నెంబర్ థ్రెడ్ కాబట్టి. సో అదనమాట. అంటే మీకు బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉందంటే వాళ్ళకి చెస్ట్ అనేది ఉండొచ్చు, కానీ వాళ్ళ హైట్ మేబీ ఎక్కువ ఉండొచ్చు. వాళ్ళ హైట్ ఎక్కువ ఉంటే దాన్ని బట్టే ఉంటుంది అనమాట గ్యాప్ అనేది. ఇంకోటి వచ్చేసి ఇలాగ స్ట్రేట్ ఉన్న పీస్ తోటి మీరు కానీ పైపింగ్ వేయాలనుకుంటే ఈ పద్ధతే బెస్ట్, మళ్ళీ వేరే పద్ధతితో వేస్తే రాదు. ఇలా చక్కగా చూడండి, ఎక్కడా కూడా రౌండ్ తిరిగే చోట ఇదిగో ఎంత బాగా వస్తుందో, రౌండ్ తిరిగే చోట ఎక్కడా కూడా సాగదీయకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతేనండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతేనండి. ఇలాగ థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇక్కడ అంతే, రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా కట్ చేసుకుంటే లావుగా రాదనమాట. కొంచెం క్లాత్లు ఎక్కువ ఉంటాయి కదా, ఖర్చు ఎక్కువ పెట్టుకుంటే కొంచెం నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్త, మళ్ళీ నెక్ కట్ అయిపోయిందంటే నేను ఫాస్ట్గా పెట్టాను వీడియోని. ఇలాగ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుంటే రౌండ్ దగ్గర ఎత్తినట్టు రాదనమాట, చక్కగా అనుగుతుంది. ఐరన్ చేసుకోవాలండి, ఐరన్ చేసుకుంటేనే మీకు అనుగుతుంది. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకో ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నేనైతే ఒక టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా మొత్తం కూడాని ఒక టాప్ స్టిచ్ వేస్తే అణిగున్నట్టు ఉంటుంది. ఇలా అన్నమాట. ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇదంతా కూడా ఇలా ఫోల్డ్ చేసేయాలి. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుని కుట్టుకున్నామో అంత ఖర్చు అంతా మీకు వస్తుంది అనమాట ఇలాగా. ఓకేనా? నేనైతే ఇలా వేసేసి ఫస్ట్ ఒక కుట్టు వేసేస్తాను. అసలు ఒక పోగు కూడా బయటకు కనిపించదండి, అస్సలు ఒక పోగు కూడా బయట కనిపించదు అనమాట. ఆ పోగులన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. కానీ మనం ఇలాగే ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకున్నామంటే చాలా చక్కగా ఉంటుంది.
ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే హెమ్మింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది. మనం హెమ్మింగ్ పట్టి కుట్టేటప్పుడు ఎక్కడైతే క్లాత్ ఉంటే కట్ చేస్తామో సేమ్ అలాగే ఇక్కడ హెమ్మింగ్ పట్టి కుట్టిన తర్వాత క్లాత్ ఉంటుంది, మెల్లగా కుట్టుకుని మీరు ఇక్కడ హెమ్మింగ్ చేసుకుంటారా లేదంటే ఇలా కుట్టు వేసుకుంటారా అనేది పూర్తిగా మీ చాయిస్ అనమాట. నేనైతే కుట్టు వేసేయమన్నారు వాళ్ళు, కుట్టు వేసేసి ఐరన్ చేస్తానండి. చాలా చక్కగా వస్తుంది. ఐరన్ ఎలా చేస్తాను ఏంటనేది మీకు షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా ఇలాగా మంచిగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ క్లాత్ అనేది లోపల పడకుండా మన వైపుకి లాక్కుంటూ ఇలాగా ఇలాగా చూసారు కదా, ఇలా లాగాలన్నమాట. ఇలా లాక్కుంటూ వెళ్తే మీకు ఆ పైపింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. సన్నగా కుట్టాం కదా, మళ్ళీ అదంతా లోపలికి వెళ్ళిపోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా అంతే. ఐరన్ చేసేయండి. ఐరన్ చేసేసుకుంటే మీకు పైకి ఎత్తినట్టు రాదు. ఇలాగా ఓకేనా, అయిపోయిందండి. ఇంకా చూడండి నేను చక్కగా వచ్చేసిందో చూడండి. పైపింగ్ అనేది ఎక్కడా కూడా ఒక పోగు కూడా బయటకు రాకుండా ఏం లేదు, జస్ట్ కట్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు మనం సైజ్ జాయిన్ చేసేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ రెడీ చేసి పెట్టుకున్నాను నేనైతేని. హ్యాండ్స్ ముందుగానే ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్. రెండో హ్యాండ్ కూడా ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఇలాగా, మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా, మళ్ళీ ఇంకొక స్టిచ్చు.
ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. అంతేనండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చేయకూడదు. ఓకేనా? ఇక్కడ చూడండి ఎంత కరెక్ట్గా వస్తుందో. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ రఫ్ ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో దీన్ని హైలైట్ చేస్తూ కటింగ్ చేశాను, చూసారా ఇక్కడికి వచ్చింది కరెక్ట్గా. అదే మనం వేరే రకంగా ఇచ్చుంటే సైడ్కి వస్తుంది, లూజ్ వచ్చేస్తుంది అనమాట చంక కింద. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇలా ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో కుట్టు వేసేసుకోండి. సైడ్కి ఇంకో కుట్టు ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఆర్మ్ లూజు, ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ నడుము దగ్గర కూడా అంతే, ఈ నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ సైడ్కి ఇంకో కుట్టు, ఇలా సైడ్కి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా అంతే ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. కటింగ్ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, ఒకసారి అయితే చెక్ చేయండి. Thank you for watching.